హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ పూజిత. నేనైతే ఇవి 7 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నాను gold bangles. Gold bangles అని చెప్పొద్దు, ఇప్పుడు లైట్ వెయిట్ గోల్డ్ అంటారు కదా, అట్లా అని కూడా చెప్పొద్దు. ఇవి 5 గ్రామ్స్లో అప్పట్లో చేయించుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఇలాంటి మోడల్ ఇమిటేషన్ జ్యువెలరీలో అప్పుడు రాలేదు. లోపల రాగి కడ్డీ లాంటిది ఉంటుంది, బయటకేమో ఇట్లా గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది. కానీ ఇది కూడా సేమ్ ఇమిటేషన్ జ్యువెలరీ ఎట్లా కలర్ చేంజ్ అవుతుందో ఇది కూడా అంతే, అట్లనే కలర్ చేంజ్ అవుతుంది. దీనికి కూడా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ మాత్రం దానికి 5 గ్రామ్స్ ఎందుకు పెట్టినా అనుకున్నాం మేమైతే, మాకు తెలిసిన వాళ్ళు కూడా చేయించుకున్నారు అన్నమాట సేమ్ అట్లనే. దీని రిటర్న్ వాల్యూ వచ్చేసి ఎట్లుంటుంది అంటే 50% ఉంటుంది. 50% కూడా ఇస్తారా ఇయ్యరా అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. అండ్ మనకు నమ్మకమైన వాళ్ళతో ముందే మాట్లాడుకోవాలి. అండ్ ఈ బ్యాంగిల్స్ వేరే దగ్గరికి పోయి మేము రిటర్న్ వాల్యూ తెచ్చుకుంటాము అంటే మాత్రం ఎవరు తీసుకోరు. ఎవరైతే చేస్తారో వాళ్ళే తీసుకుంటారు. అండ్ వాళ్ళే చెప్తారు ప్రైస్ వచ్చేసి. ఫస్టే వాళ్ళు చేసిల్లు కదా 5 గ్రామ్స్ తీసుకొని, తర్వాత 50% కూడా ఇవ్వరు నార్మల్గా. ఒకవేళ ఇచ్చినా కూడా మీ అదృష్టం అది. అండ్ ఇంకొక విషయం, ఇలాంటి వాటి మీద మీరు డబ్బులు అనవసరంగా వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను అన్నమాట. దీనికి కూడా స్టోన్స్ పోతే దీనికి కూడా కలర్ పోతుంది. ఆ మాత్రం దానికి ఇమిటేషన్ జ్యువెలరీ అయితేంది, ఈ జ్యువెలరీ అయితేంది అనే నా ఉద్దేశం. అండ్ ఇప్పుడు ఈ మధ్యలో ట్రెండ్ అవుతున్న సిల్వర్ జ్యువెలరీ కూడా, ఆ సిల్వర్ జ్యువెలరీ కూడా అప్పట్లో అంటే 90స్లో నార్మల్గా నల్లపూసల దండలు ఉంటాయి కదా, నల్లపూసల దండలు కానీ చంద్రహారాలు కానీ అప్పట్లో ఉన్న ట్రెండింగ్ ప్రకారంగా అప్పటి జ్యువెలరీ సిల్వర్లో వేసేదన్నమాట. అది ఒక 2-3 టైమ్స్ యూజ్ చేసిన తర్వాతకి పాలిష్ అయితే పోయేది. నార్మల్గా పాలిష్ అంటే సేమ్ గోల్డ్కి ఎట్లయితే వేస్తామో అట్లనే గోల్డ్ పాలిష్ అయితే వేస్తారు ఆ సిల్వర్ జ్యువెలరీ కూడా. అప్పుడు మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు ఈ మధ్యలో అయితే గ్యారంటీవి కానీ 1 గ్రామ్ కానీ ఇమిటేషన్ కానీ ఇట్లా అన్ని రకాల పేర్లతో వచ్చిన తర్వాతకి అవి తీసుకోవడం మానేసిళ్ళు. కానీ ఇప్పుడు మళ్ళీ ముందుకు వచ్చేసింది. అంటే ఇదంతా మారుతూనే ఉంటుంది, ముందుది వెనకకి, వెనకది ముందుకి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఒక సైకిల్ ప్రాసెస్ లెక్క అన్నమాట. కాబట్టి మళ్ళీ సిల్వర్ జ్యువెలరీ అనేది మళ్ళీ వెలుగులోకి వచ్చింది. కానీ 50,000 60,000 పెట్టి మాత్రం అది కొనడం అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను నార్మల్గా. అదే ఒక 50-60 వేలతో మీరు బంగారం కొనండి లేదా ప్యూర్ వెండి కొనండి, మీకు రిటర్న్ వాల్యూ అనేది సేమ్ మనీ రూపంలో సేమ్ వచ్చేస్తుంది. మీకు నచ్చిన ఐటెం ఏదైనా కూడా అండ్ మీకు నచ్చిన ఆర్నమెంట్ ఏదైనా కూడా చేపించుకోవాలంటే దానికోసం గ్రామ్ గ్రామ్ కూడబెట్టండి, సరిపోతుంది. అండ్ అవి కూడబెట్టిన తర్వాత ఒకటేసారి చేయించుకోండి. అంతేగాని మీరు కూడబెట్టిన గ్రామ్ తీసుకెళ్ళి వేరేదేదో చేసి మళ్ళీ లాంగ్ హారాలు షార్ట్ హారాలు 2 గ్రాములకి 3 గ్రాములకి అని నమ్మి మోసపోకండి. అని అప్పట్లో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 90స్లోకి వెళ్దాం ఒకసారి. అప్పట్లో 1 గ్రామ్ గోల్డ్ అంటే 1 గ్రామ్ గోల్డ్ పెట్టి వేస్తారు అని చెప్పేసి అనుకునేదన్నమాట. అండ్ 1 గ్రామ్ గోల్డ్ పెట్టి వేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది ఇది ఇప్పుడు ఇమిటేషన్ జ్యువెలరీ సేమ్ అయిపోయింది, చూసిల్లు కదా.
అండ్ ఇంకొక విషయం, అది స్టార్టింగ్లోనే 1 గ్రామ్ అయినా సిల్వర్ జ్యువెలరీ అయినా స్టార్టింగ్లో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే ఎక్కువ మనీ అయితే అవుతుంది. ఎందుకంటే స్టార్టింగ్లో కాబట్టి ఎక్కువ డబ్బులు అనేది మీ దగ్గరనే తీసుకుంటారు కదా, అంతే కదా. ఏమంటారు మీరు కామెంట్ చేయండి. అంటే నార్మల్గా నేను చెప్పేది ఏంటంటే మనం సంపాదించే ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. అది ఎంత కష్టపడితే వస్తుందో మనం సంపాదించే వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట. అండ్ ఇంకొక విషయం వచ్చేసి, ఎప్పుడైనా కూడా మీరు సేవింగ్స్ చేశారనుకోండి గోల్డ్ మీద, గోల్డ్ ఆర్నమెంట్స్ చేయించుకోకండి ఎక్కువ సేవింగ్స్ చేస్తే మాత్రం. అంటే మీకు పిల్లలు ఉన్నారు, మీకు రేపు పెళ్ళికి పిల్లలు ఉన్నారు అని చెప్పేసి అనుకుంటే కనుక నార్మల్గా గోల్డ్ బిస్కెట్ రూపంలో, లేదంటే గోల్డ్ బిస్కెట్ అంటే పెద్ద బిస్కెట్ ఏం కాదు, చిన్న చిన్న ముక్కలు కూడా ఇస్తారు కట్ చేసి. అండ్ కాయిన్స్ అంటే కొంచెం GST కూడా పడుతుంది, మేకింగ్ ఛార్జెస్ కూడా పడుతుంది. అన్నట్టు మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినాను. అప్పుడు నేను గోల్డ్ కాయిన్స్ తీసుకోవద్దు, దానికి GST పడుతుంది, మేకింగ్ ఛార్జెస్ పడుతుంది, మీరు లాస్ అవుతారు అని చెప్తే, మాకు అలాంటి లాస్ ఏం రాలేదు కదా, మేము తీసుకున్నాం కదా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేసిళ్ళు. ఒక్క విషయం చెప్తాను, మీరు ఎక్కడైతే పర్చేస్ చేసిల్లో నార్మల్గా వాళ్ళు పలానా జ్యువెలరీ షాప్లో తీసుకున్నాం అంటే నార్మల్గా పలానా జ్యువెలర్స్లో అంటే పెద్ద షోరూంలో తీసుకున్నాం అంటే ఆ షోరూమ్ వాళ్ళ గోల్డ్ కాయినే తీసుకున్నాం, అందులోకి వెళ్ళి మేము ప్రోడక్ట్ కొనుక్కున్నాం, మేము హారం తెచ్చుకున్నాం అని చెప్పేసి కామెంట్ చేసిళ్ళు అన్నమాట. ఒక్క విషయం, అమ్మింది వాళ్ళే కదా, మరి ఇచ్చింది కూడా వాళ్ళే కదా. అదే గోల్డ్ కాయిన్ని వేరే నార్మల్ జ్యువెలరీ షాప్కి కానీ, మీ దగ్గరలో ఉన్న షాప్కి కానీ, లేదా వేరే జ్యువెలరీ షాప్కి లేదా వేరే జ్యువెలరీ షోరూమ్కి తీసుకెళ్ళిన తర్వాతకి టెస్ట్ చేయించుకోండి. లేదంటే ఆ కాయిన్స్కి మనీ తీసుకోండి, ఒరిజినల్గా మనీ తీసుకోండి. మీరు పెట్టిన మనీ ఒకవేళ గోల్డ్ రేట్ కనుక పెరిగితే, బాగా పెరిగితే మీకు రిటర్న్ అనేది ఎక్కువ వస్తుంది. అదే అక్కడికక్కడికి ఉన్న కొంచెం తగ్గినా కూడా మీకు లాసే వస్తుంది కదా. సో ఆ లాస్ కానీ, ఆ కొంచెం లాస్ కానీ, ఆ కొంచెము ఏదైతే ఉంటుందో ఆ ప్రాఫిట్ పోవడం అనేది అది కూడా ఉండొద్దు అనుకుంటే కనుక గోల్డ్ బిస్కెట్ నుండి కట్ చేయించుకోండి. దీనిపైన కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారు కామెంట్ చేయండి. నార్మల్గా అందరూ అంటారు కదా ఆన్లైన్లో కూడా బాగానే వస్తుంది, మీరు ఇట్లా చెప్పకండి, భయపెట్టకండి అని చెప్పేసి. అని నేను కూడా ఒకసారి ఆన్లైన్లో పర్చేస్ చేసి దాన్ని టెస్టింగ్ చేసి చూద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వ్యాలిడ్ అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ పాయింట్ కనిపిస్తే మాత్రం హైప్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అసలుకి మన అమ్మాయిలకి అంటే ఆడవాళ్ళకి గోల్డ్ వేసుకున్నాం అంటేనే ఒక ధైర్యం. ఎందుకు ఆ గోల్డ్ ఉంది మనకి ఎప్పుడైనా ఆపదలో ఆదుకుంటుంది అని చెప్పేసి ఆ గోల్డ్ అనేది పర్చేస్ చేస్తాం కదా. మరి ఇలాంటి వాటి మీద గోల్డ్ ఇట్లా సగం సగం గోల్డ్ తీసుకుంటే ఆ తర్వాత దాన్ని ఒక సేల్ చేయడానికి రాదు, నార్మల్గా బ్యాంక్లో పెట్టడానికి రాదు, దేనికి పనికి రానప్పుడు అది ఉండి ఎంత లేక ఎంత చెప్పండి మీరే ఒక్కసారి అది ఆలోచించుకోవాలి. సో ఇలాంటి ఎవరైనా తప్పు చేయబోతున్నారు అనుకుంటే కనుక మీరు వాళ్ళకి చెప్పండి, ఇట్లా చేయకండి, ఇది ప్యూర్ కొనుక్కోండి అని చెప్పేసి. ఎందుకంటే నేను ఒకసారి కొనుక్కొని నేను సఫర్ అయినా కాబట్టి నేను చెప్తున్నాను, మీకు ఒక అనుభవంతో చెప్తున్నాను, అట్లా చేయకండి అని చెప్పేసి. ఇప్పుడు మనం డబ్బుని కరెక్ట్గా యూజ్ చేస్తేనే ఆ తర్వాత సమస్యలు వస్తే అది మనల్ని కాపాడుతుంది.